ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి నవంబర్ 30, డిసెంబర్ 1, 2 తేదీల్లో మీరు ప్రేమించిన వారు మీకు దక్కబోతున్నారు. ఈ తులారాశి వారికి ఈ 3 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో తులారాశి వారికి నవ పంచమి యోగాన్ని ఏర్పరచబోతున్నారు. దీనివల్ల మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. ముఖ్యంగా ప్రేమలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి విషయం మీకు అర్థం అవుతుంది. ఇక తులారాశి వారికి మాత్రం నవంబర్ 30, డిసెంబర్ 1, 2 తేదీల్లో అయితే శుక్రుని అనుగ్రహం మీకు ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో శుక్రుడు నవపంచమి యోగాన్ని మీకు ఏర్పరచబోతున్నాడు. దీనివల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా సరే తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటారు. ఈ తులారాశి వారి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఈ తులారాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏది చేసినా కానీ క్లారిటీగా చేస్తారు. వీరు ఏది అనుకున్నా అది నెరవేరే వరకు పూర్తి చేస్తారు. వీరు పట్టుదలతో పనులను పూర్తి చేస్తూ ఉంటారు. కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశివారు ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ తులారాశి వారు ఏంటంటే సమాజానికి సేవ చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. వీరు ఏంటంటే ఎప్పుడు 10 మంది గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరు తమ చుట్టూ ఉన్న వారు కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఈ తులారాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు బంధాలకు, బంధుత్వాలకు కూడా విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు చాలా నిజాయితీ పరులు. ఈ తులారాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరిని ఇష్టపడతారు, కొంతమంది వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు.
ఎవరిని మోసం కూడా చేయరు. ఈ తులారాశి వారు ఏంటంటే చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఎదుటివారు వీరిని చూసి ఆకర్షితులు అవుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏంటంటే పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి జీవితంలో గొప్పగా బ్రతకాలి, డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు ఎవరినైతే నమ్ముతారో వారికి ఎప్పుడు తోడుగా ఉంటారు. ఈ తులారాశి వారి జీవితాన్ని కూడా చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలకు కృంగిపోరు, సుఖాలకు ప్రొంగిపోరు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారికి శత్రువులు అయితే ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు. నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను కూడా వీరు అనుభవిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ఏంటంటే తమ యొక్క కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తారు. తమ యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు చాలా రొమాంటిక్గా ఉంటారు. తమ యొక్క భాగస్వామిని కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ముఖ్యంగా దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే గతంలో ఎన్నో సమస్యలను అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంట ఉండబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు ఈ సమయంలో మీకు తెరుచుకోబోతున్నాయి. ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఈ సమయంలో మీకు శుక్రుడు నవపంచమి యోగాన్ని ఏర్పరచడం వల్ల మీకు అన్ని మంచి ఫలితాలే రాబోతున్నాయి. సానుకూలమైన మార్పులు మీ జీవితంలో అయితే రాబోతున్నాయి. అనేక విధాలుగా మీకు కలిసి రాబోతున్నాయి. గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పులు జరగటం వల్ల మీకు శుభయోగం ఏర్పడుతుంది. ఈ సమయం మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మీకు మీ శ్రమకు ప్రతిఫలం లభించబోతుంది. మీ శ్రమను పై అధికారులు గుర్తిస్తారు. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి మీ యొక్క వ్యాపారంలో ఉన్న ఒడిదొడుకులు తొలగిపోతాయి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. కొత్త కస్టమర్ల ద్వారా మంచి లాభాలు చూస్తారు. ఆర్థిక పరిస్థితి మీకు మెరుగుపడుతుంది.
ఈ సమయంలో అయితే మీకు అప్పుల సమస్యలు మొత్తం ఈ సమయంలో అయితే ఏలినాటి శని మీకు తొలగిపోతుంది. అన్ని పనులు మీరు సకాలంలో పూర్తి చేసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకుంటారు. మీ యొక్క ఆరోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. అదేవిధంగా ఈ 3 రోజులు అయితే గ్రహాలు అయితే మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మీరు ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలు వస్తాయి. మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు పొందుతారు. మీరు అనుకున్నట్టు మీ జీవితం అయితే ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. భాగస్వామితో ఉన్న చిన్న చిన్న అపార్థాలు తొలగిపోయి వారి యొక్క సపోర్ట్ లభిస్తుంది. ఈ సమయంలో మీ బంధం మరింత బలపడుతుంది. అదేవిధంగా ఈ తులారాశి వారు గత కొంతకాలంగా అనుభవిస్తున్న మానసిక సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. వారి యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. పెద్దల సపోర్ట్ మీకు అండగా ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మంచి లాభాలు చూస్తారు. మీరు ఎప్పటి నుంచో ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న ఈ సమయంలో నూతన వ్యాపారం ప్రారంభిస్తే మంచి లాభాలు చూస్తారు. అదేవిధంగా ఈ తులారాశి వారికి ఈ 3 రోజులు అయితే గ్రహాలు అయితే మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీరు గత కొంతకాలంగా ఎవరినైతే ప్రేమిస్తున్నారో అటువంటి వ్యక్తులకు మీ యొక్క ప్రేమ విషయాన్ని తెలిపినట్లు అయితే ఈ సమయంలో అటువంటి వారు మీ యొక్క ప్రేమను యాక్సెప్ట్ చేస్తారు. మీ యొక్క ప్రేమను వారు అంగీకరిస్తారు. ఈ సమయంలో తులారాశి వారు వారి యొక్క ప్రేమను నిలబెట్టుకుంటారు. వీరు బంధాలకు, బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు ఈ సమయంలో అయితే మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో అటువంటి వ్యక్తులకు మీరు యొక్క ప్రేమ విషయాన్ని తెలిపినట్లు అయితే మీ ప్రేమ విషయంలో మంచి శుభవార్త వింటారు. ఈ సమయంలో సానుకూల వాతావరణం మీ జీవితంలో ఏర్పడుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. గతంలో నిలిచిపోయిన పనులు కూడా ఈ సమయంలో మీకు పూర్తి అవుతాయి. పాత బాకీలు కూడా మీకు వసూలు అవుతాయి. గత కొంతకాలంగా డబ్బు ఎవరికైనా మీరు అప్పు ఇచ్చినట్లు అయితే వారి నుండి మీకు అప్పు తిరిగి వస్తుంది. మీ డబ్బు మీకు తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ధన ప్రాప్తి మీకు కలుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ల ద్వారా కావచ్చు, లేదా ఊహించని డబ్బు అయితే ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. ఈ సమయంలో ఇష్టదేవత ఆరాధన, మీ కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.